హాయ్ అండి, welcome to Bhargavi fashion world. Business ఛానల్సే కావచ్చు, సోషల్ మీడియాలో చాలా ఫేమస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ ఒక లెవెల్కి వచ్చిన తర్వాత బిజినెస్ చేసుకోవడం ఒక ఎత్తు. నేను ఇంత చిన్న ఛానల్ పెట్టుకొని బిజినెస్ చేస్తే నేను సక్సెస్ అవ్వగలనా, నేను ముందుకెళ్ళగలనా అని నాలో చాలా భయం అయితే ఉన్నింది. ఆ భయాన్ని అయితే మీరు పోగొట్టారండి. ఇదంతా మీ అందరి సపోర్ట్ వల్లనే. మీరు ఇచ్చే కామెంట్స్, ఫీడ్బ్యాక్ నన్ను ఇంకా కాన్ఫిడెంట్ లెవెల్స్ పెంచి ఇంకా ముందుకు తీసుకెళ్తుంది. ఈ చీరలు నేను తీసుకున్నప్పుడు షాప్ అతను ఖచ్చితంగా చెప్పాడు, నేను భయపడ్డాను యాక్చువల్గా. లేదు మేడం మీరు తీసుకెళ్ళండి, ఖచ్చితంగా ఇవి సేల్ అవుతాయి అని చెప్పి చెప్పాడు. నేనైతే భయంగానే తీసుకొచ్చాను, అలాగే వీడియో అప్లోడ్ చేశాను. కానీ ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని అయితే నేను అనుకోలేదండి. ఇంటి దగ్గర కూడా వాట్సాప్ స్టేటస్లో పెట్టిన వెంటనే సేల్ అయ్యాయి. వాళ్ళు కూడా చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అంటే వాళ్ళు ఏంటంటే నాకు పర్సనల్గా ఫోన్ చేసి చెప్తారు కాబట్టి ఇక్కడ యూట్యూబ్లో పెట్టిన కామెంట్స్ని నేను మీతో షేర్ చేయగలుగుతున్నాను. ఆ మేడం అయితే శారీ వచ్చిన వెంటనే పిక్ పెట్టి చాలా బాగుంది భార్గవి అని అన్నారు. చాలా thank you so much అండి. మీ అందరూ ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే నేను కూడా ఎప్పటికైనా ముందుకెళ్తాను. నా చిన్న బిజినెస్ కాస్త పెద్దగా అవుతుంది అనే ఆశ అయితే నాలో వస్తుంది. ఇంకా ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అయితే త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని అయితే కోరుకుంటున్నాను. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.